Hi, hello, నమస్తే, good morning, welcome back to our channel S S properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. సో మీరు పర్టికులర్గా ఏదైనా ఏరియాలో కానీ ఏదైనా ప్రాపర్టీ కానీ తీసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన ప్రాపర్టీ టైప్ వివరాలు చెప్పగలరు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళదాం. మీరు చూస్తున్న ఈ వీడియో పెద్దపులిపాక విలేజ్లో ఉంటుందండి, కట్టవైపు కాదు, గమనించండి. పెద్దపులిపాక విలేజ్ లోపల ఉంటుంది. నూట ఇరవై గజ నూట ఇరవై నాలుగు గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఉత్తరం facing house, north facing house అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట, నార్త్ ఫేసింగ్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు. లోపలికి ఎంటర్ కాగానే హాలు, ఆపోజిట్లో కిచెను, డైనింగ్ ఏరియా ఉంటుంది. రెండు బెడ్రూమ్లు సైడ్ బై సైడ్ ఉంటాయండి. సో బందర్ రోడ్డు నుండి మీకు ఎగ్జాక్ట్లీ నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సిఆర్డిఏ ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మీరు బ్యాంక్ లోన్ పెట్టి పర్చేజ్ చేయొచ్చు. ఇది ఓన్లీ సింగిల్ ఫ్లోర్ మాత్రమే. నూట ఇరవై నాలుగు గజాలు యాభై ఎనిమిది లక్షలు అయితే చెబుతున్నారు. ఒకవేళ జీ ప్లస్ వన్ కావాలి అంటే కనుక డెబ్బై ఐదు లక్షలకి పైన ఇంకొక ఫ్లోర్ వేసి ఇవ్వటం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించగలరు. Thank you for watching.